Hi friends, hello అందరికీ, welcome to our YouTube channel. ఈ వీడియో వచ్చేసి సాలూరు మండలంలో గల ఒక మారుమూల గ్రామానికి సంబంధించి వీడియో అండి. నేను రీసెంట్గా మా అత్తమ్మగారు ఊరు వెళ్ళేటప్పుడు, సో మా అత్తమ్మగారు ఊళ్ళో నుంచి కొండపైకి కర్రల కోసం వెళ్ళామండి. సో అటు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఈ వీడియో షూట్ చేశానండి. చూడ్డానికి బాగుందని నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశానండి. సో ఈ వీడియో నాకు చూడ్డానికి అయితే చాలా బాగుంది. సో మీకు ఈ వీడియో ఎలాగుందో ఒక లైక్ చేసి, షేర్ చేసి, నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని ఇలాంటి పల్లెటూళ్ళలో సంబంధించి వీడియోస్ మీ ముందుకైతే తేవడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు friends. Thank you for watching friends. Bye bye.